గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే గల్లా మాధవి మరియు కమిషనర్ పులి శ్రీనివాసులు. శుక్రవారం గుంటూరు ఏటుకూరు రోడ్డు కంపోస్టు యార్డు నందు గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్కు ఎమ్మెల్యే గల్లా మాధవి, కమిషనర్ పులి శ్రీనివాసులు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర లక్ష్యంగా ముందుకు వెళ్తుంది అన్నారు. ఎక్కడ కూడా చెత్త పేరుకొని పోకుండా ఉండటానికి దీనిని ఏర్పాటు చేయడం జరిగిందని, ఇంటి నుండి నేరుగా సేకరించిన తడి చెత్త, పొడి చెత్తను ఇక్కడే వేరు చేసి జిందాల్ మీథేన్ గ్యాస్ ప్లాంట్కు నూట ఇరవై మెట్రిక్ టన్నుల చెత్తను తరలించడం జరుగుతుంది అన్నారు. హైదరాబాద్, వైజాగ్, తిరుపతి తదితర మహానగరాల్లో ఈ ప్రక్రియ జరుగుతుందని, స్వచ్ఛ నగరాలలో మన గుంటూరు చేరాలి అంటే గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్ ప్రక్రియ ద్వారానే సాధ్యమని, గుంటూరు పశ్చిమ నియోజకవర్గంకి రెండు గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్లు రాబోతున్నాయని, తొలి స్టేషన్కు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. చెత్తరహిత నగరంగా గుంటూరు తయారవ్వాలని లక్ష్యంతో ఈ స్టేషన్ను ఆరు కోట్ల అరవై లక్షలతో పదిహేను స్థాయి సంఘ నిధులతో నిర్మించబోతున్నాం. వచ్చే నాలుగు నెలల కాలంలో ప్రజలకు అందుబాటులోకి తీసుకొని రాబోతున్నామని ఎమ్మెల్యే గల్లా మాధవి పేర్కొన్నారు.
Bharathavanitha T V.